సిరులు కోరి నిన్ను కొలచితినా, మరులు పొంగి నిన్ను వలచితినా, ఎన్నో జన్మల అనుబంధం ఇరువురిని కలిపిన బంధం. నా మనసే వీణియగా పాడని, నీవలపే వేణువుగా మ్రోగని. నా మనసే వీణియగా పాడని. హలో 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 అండి. ఎంత చక్కటి పాటో ఇది, నాకు చాలా ఇష్టం అండి. అశ్వత్థామ గారి సంగీతం అన్నమాట ఇది. నాకు చాలా ఇష్టం. నేను బాగా ఎక్కువగా పాడుకుంటూ ఉండేదాన్ని, బాగా బాగా వినేదాన్ని కూడాను. బహుశా విజయ నిర్మల అనుకుంటాను దీనిలో యాక్ట్ చేసింది. విజయ నిర్మల యాక్చువల్గా నాకు చిన్నప్పుడు విజయ నిర్మల అంటే చాలా ఇష్టం. తర్వాత ఇష్టం పోయింది. ఎందుకు అని అడగద్దు, చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఏంటంటే అందాన్ని నేను ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాను కాబట్టి ఆ అందంగా ఉన్న వాళ్ళని నేను ఇష్టపడుతూ ఉంటాను. అనివే వదిలిపెట్టేసేద్దాం. అందము అందము అంటే అందం అనేది కాన్ఫిడెన్స్తో వస్తుందండి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది అంటే మనకేవో కొన్ని ట్రేట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని గొప్ప గొప్ప గుణాలు ఉంటాయి. అవి మనకి మాత్రమే మనకి తెలుసు. చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే ఏదన్నా మన దగ్గర ఏదన్నా ఒక మంచి వస్తువు ఉన్నా, ఒక మంచి విషయం ఉన్నా అది వాళ్ళు దూరం నుంచి చూసి వాళ్ళు ఏంటంటే కుళ్ళుకుంటారనమాట. వీళ్ళ దగ్గర ఎందుకు ఉండాలి, నా దగ్గర ఎందుకు లేదు అని. కానీ ఏంటంటే అది ఎవరి దగ్గర ఉండటం ఉండకపోవటం అనేది అవన్నీ కూడాను భగవంతుడి అనుగ్రహం మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఎందుకు అంటే మనం చేసుకున్న వాటికి చేసుకున్నంత అన్నట్టుగా మనము ఏదన్నా కావాలి అని కోరుకుంటే మనం ముఖ్యంగా మనకి మన మనస్తత్వం కావచ్చు, మనలో ఉన్న చక్కటి క్వాలిటీస్ కావచ్చు, చాలా వరకు అవి మనం మనకిగా మనం తెచ్చుకున్నవి కాదండి, మన పుట్టుకతో తల్లిదండ్రుల జీన్స్తో వచ్చేవి. కానీ ఏంటంటే మనం కొన్ని కొన్ని మనం ఏంటంటే మనము ఎంబైబ్ మనం తయారు చేసుకుంటాం అన్నమాట వాటిని. సరే అయితేనండి కొంతమందికి చక్కగా చక్కటి విషయాలుంటాయి, వాటిని మనం డెఫినెట్గా చెప్పాలన్నమాట వాళ్ళకి. ఇదిగో సపోజ్ ఏంటంటే ఎవరన్నా చక్కటి నవ్వుతున్నారు, చక్కగా చిరునవ్వు బాగుందంటే మీ చిరునవ్వు చాలా చక్కగా ఉంటుందండి, మీ పళ్ళ వరుస చాలా చక్కగా ఉంటుందండి, మీ బుగ్గలు బాగుంటాయండి, మీ బుగ్గలో ఇక్కడ డింపుల్ ఉన్నదండి, ఆ డింపుల్ చాలా చక్కగా ఉంటుందండి, దాని మూలంగా మీరు మీ నవ్వు ఇంకా చక్కటి దేదీప్యమానంగా చక్కటి ఇంకా చక్కటి అందంగా ఉంటుందండి మీ మొహం. ఇట్లాగూ రకరకాలుగా అనమాట. మీ వాయిస్ బాగుంటుందండి, మీకు ఫలానా ఆర్ట్ ఉన్నది, ఆ ఆర్ట్ చాలా మంచిగా ఉందండి అని ఏదన్నా ఇప్పుడు మనం ఎదట వాళ్ళకి ఏదన్నా చెప్పినంత మాత్రాన మనకేమి కొంపలంటూ పోవండి.
మనకేమి ఏమి తరిగేదేం లేదు. మనకున్న డబ్బుల్లో కావచ్చు, లేకపోతే మనకున్న సంపద, మనకున్న విజ్ఞానం ఇవన్నీ తరిగేవేం కాదు. కాకపోతే ఏంటంటే మనము కొంతమందిని అప్‌లిఫ్ట్ చేయటం వల్ల ఏంటంటే అవతల వాళ్ళు బాగుపడతారు. ఎందుకంటే కొంతమంది ఏంటంటే చాలా గాలిలో పెట్టిన దీపాల్లాగా అట్లా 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 రెపరెపలాడిపోతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక చిన్న ఆసరా. ఒక చిన్న మాట అనమాట. ఒక చక్కటి ఒక మాట, నువ్వు బాగున్నావు, నువ్వు చక్కగా పాడతావు, నువ్వు చక్కగా డ్యాన్స్ డ్యాన్స్ చేస్తావు, లేదు లేకపోతే నీ హ్యాండ్ రైటింగ్ చాలా బావుంటుంది, లేకపోతే ఇదిగో అట్లా చిన్న చిన్నవి. ఇప్పుడు మనకి మనకి ఇవేమి ఖర్చు అయ్యేది కాదండి. కాకపోతే ఏంటంటే మనకి ఉన్న ఆ దిక్కుమాలిన ఈగో ఏదైతే ఉంటుందో అది పక్కన పెడితే అంతా సెట్ అయిపోతుందండి. కుళ్ళు అనేది కూడా పక్కన తీసి పడేసేస్తే, ఈ కుళ్ళు అనేది ఒకటి, ఈగో అనేది ఒకటి, ఇవి రెండు గనక ఎప్పుడైతే మనుషులు మన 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 మనుషుల్లో వెళ్ళిపోతాయో, మనుషులండి అన్నీ అసలు నిజంగాను ఈ మనుషులు నేరాలు కూడా చెయ్యరండి. నేరాలు కూడా చెయ్యరు. పోలీసులకు కూడా ఇంతంత పనులు ఉండవు అంటా నేను. కాబట్టి ఏంటంటే ఆలోచించండి మీరు. ఒక చిన్న విషయం, ఒక మనిషి మనం ఒక మనిషిని ఇలాగ అప్రిషియేట్ చేయటం వల్ల ఆ మనిషికి ఒక తన ఆత్మవిశ్వాసం తనకి పెరిగిపోయి, తను ఇంకా కొంచెం ఇంకా చక్కటి అదే తను తను ఏదైతే మనం అతని నవ్వా, లేకపోతే అతని కళ, లేకపోతే అతని హ్యాండ్ రైటింగా, అతను రాసిన కథలా, అదా ఇదా అని అనుకుంటాం కదా! అవి ఇంకొంచెం మెరుగుపరచటానికి ఆస్కారం ఉంటుందన్నమాట మనం చెప్పటం వల్ల. కొంతమంది అంటే చక్కగా పాడేవాళ్ళు ఉంటారండి. ఆ పాడే మీరు పాడుతున్నారు, చక్కగా పాడుతున్నారు అని అంటే, ఈ పాటలు ఎందుకు, ఆ పాట అట్లా అట్లా నొక్కి పాడారు, ఇట్లా నొక్కి పాడారు, లేదు అక్కడ కొంచెం అక్కడ చక్కగా ఒక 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 చక్కటి గమకం పెట్టాల్సింది, ఆ గమకం ఉంది ఒరిజినల్గా, మీరు చూడండి, ఇట్లాంటి దరిద్రపు కొట్టు ఇవన్నీ ఏంటంటే కుళ్ళు అనమాట. కుళ్ళుకి సంబంధించిన విషయాలన్నమాట. లేకపోతే ఏంటంటే అసహనం, అరే మా వాళ్ళకే ఉంది మనకి లేదు అని. కానీ ఏంటంటే ఫలానా వ్యక్తులు కొంతమందికి మనం చెప్పినప్పుడు ఆ మనిషి చక్కగా చేస్తుంటే ఏమో అతనేదో చాలా కాలంగా అతను ఎదురు చూస్తున్నాడేమో, చిన్న అప్రిసియేషన్ కోసం ఎదురు చూస్తున్నాడేమో, అది ఎదురు చేస్తూ చూస్తున్నప్పుడు ఏదో ఎడారిలో వెళ్తున్నప్పుడు ఒక నీటి చుక్కలాగా మన మన మాట ఒకటి అతనికి ఉపయోగపడి ఉండొచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే నువ్వు మనిషిని మనిషి, మనిషికి మనిషి, ఇప్పుడు మనం అందరం కూడా మనుషులం ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళతో ఒకళ్ళు కనెక్ట్ అయిపోవాలండి. కనెక్ట్ అయిపోవటం అంటే మంచితనంలో. కానీ రాను రాను దేశంలో ఉన్న మన దేశంలో ఉన్న మనుషులు ఏమవుతున్నారంటే దూరాలు పెరిగిపోతున్నాయి. ఒకళ్ళ ఒకళ్ళ పొడవు ఒకళ్ళకి గిట్టటం లేదు, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళకి నచ్చటం లేదు. వాడి మతం అవతల వాళ్ళ మతం చూస్తే నచ్చటం లేదు, ఇంకొకటి కులం చూస్తే నచ్చటం లేదు, ఇంకొకళ్ళకి ఆ పేరు పెట్టుకుంటే నచ్చటం లేదు, ఇంకొకటైతే ఇంకొకటి. అసలు ఒకళ్ళని ఏదన్నా మంచి పేరు, మంచి పని చేసిన వాళ్ళని మంచి మంచి పని చేశాడు అంటే నచ్చటం లేదు, వాడు ఎట్లా చచ్చిపోవాలి అని ఆలోచించుకునే మనుషులు అనమాట. ఇవాళ ఇంత కక్ష, ఇంత కార్పణ్యం, ఇంత ద్వేషాలు పెట్టుకుంటేనండి బతకటం కష్టం. ఎవరైనా వాళ్ళు ఎదుటి వాళ్ళు బతకటం కష్టము, మనం కూడా బతకటం కష్టం. ఎందుకంటే మనకి మనమే బరువు అయిపోతాం అనమాట. కాబట్టి ఏంటంటే దీనంతటికీ కూడాను ఏంటి కరెక్ట్ ఒక ఒక ఉపాయం ఏంటి, ఒక బెస్ట్ సొల్యూషన్ ఏంటి అంటే కుళ్ళుమోత్తనం పక్కన పెట్టేసేయాలి, మన ఈగోయిజం పక్కన పెట్టేసేస్తే ఇవి చక్కగా బ్యూటిఫుల్గా తయారవుతాం, మనం బాగుంటాము. మనకు కూడాను ఎప్పుడో అవసరానికి ఎవరో ఇంకొకళ్ళు వచ్చి ఆదుకుంటారు, ఎవరో ఇంకొకళ్ళు వచ్చి మనని మనం చక్కగా మనకి కావలసిన ఒక ఆధారము, ఒక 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 రకమైన అప్రిషియేషన్ ఇస్తారన్నమాట. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది అవతల వాళ్ళ నుంచి మనకి లభిస్తున్నది. అది మనం ఇచ్చినప్పుడే మనకి కూడా ఇంకొకళ్ళ ద్వారా ఎక్కడో నుంచో లభిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడానండి ఒకళ్ళని వాళ్ళకి అప్రిషియేట్ చేయటం వల్ల పెద్ద ఏమి పెద్ద దానిలో కొంపలు అంటుకుపోయేది ఏమీ కూడా ఉండదన్నమాట. కానీ ఏంటంటే ఆ ఒక్క మాట మనం చెప్పినప్పుడు వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి కలిగే కళ్ళల్లో ఆనందం ఎంత ఆనందంగా ఉంటుందంటే వాళ్ళకి ఒక మెరుపు మెరుస్తుందండి. ఇవన్నీ కూడా హ్యూమన్ బీయింగ్స్ ఒక చిన్న చిన్న ఎమోషన్స్ అండి. ఎమోషన్స్ని మనం మర్చిపోతున్నాము, ఎమోషన్స్ని మనం అసలు గుర్తు పెట్టుకోవటం లేదు. మనం అసలు ఎమోషన్స్ అనేవి మన జీవితంలో ఉంటాయి అని కూడా మనం అసలు పట్టించుకోవటం లేదనమాట. కాబట్టి ఏంటంటే చిన్న చిన్నవి కుదిరినప్పుడల్లా కూడాను ఎదట వాళ్ళని అప్రిషియేట్ చేయటానికి ట్రై చేద్దాం. మనం అందరం కూడాను అప్రిషియేట్ చేయటానికి తయారు చేస్తే ఏంటంటే ఇప్పుడు నేనున్నాను, మీరు నన్ను కొంతమంది నన్ను బాధ పెట్టే కామెంట్స్ పెడతారండి. అది నేను చూస్తాను, వాళ్ళల్లో ఉన్న ఆ కుళ్ళు, వాళ్ళలో ఉన్న ఒక రకమైన ఓర్చుకోలేనితనము అట్లాంటివి చూసి బాధపడతా నేను. ఎందుకు వీళ్ళు ఇంత ఎందుకు వీళ్ళు ఇలాగూ కఠినమైన వర్డ్స్ ఎందుకు నా పట్ల మాట్లాడుతున్నారు, ఎందుకు వాళ్ళకి నేనేం చేశాను ద్రోహం అని అనుకుంటాను. కానీ అనుకుని వెంటనే వాళ్ళని నేను లాక్ చేసేస్తాను. అసలు ఇంకొకసారి మళ్ళీ వాళ్ళు నాకు కామెంట్ పెట్టకుండా చేస్తాను. కానివ్వండి, అట్లా వాళ్ళు చూసి చేసినప్పుడు మాత్రము నేను ఇలాగ వాళ్ళని లాక్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం బాధపడతానండి డెఫినెట్గా. ఎందుకంటే this is not the character what I have. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి మనది కాని క్యారెక్టర్స్ని మనం దాన్ని ఎంబైబ్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకు అంటే సమాజం అలాగే అయిపోయింది. ఇవాళ రేపు చాలా కుళ్ళిపోయిందనమాట సమాజం. ఎవ్వరి పట్ల ఎవరికి కూడాను సానుభూతి లేదు. ఎవరి పట్ల ఎవరికి కూడాను ప్రేమ, ఒక రకమైన దయ, ఒకప్పుడు దయ, కరుణ ఉండేది. ఏదన్నా మనకేదన్నా అక్కర్లేనివి కావాలంటే, లేకపోతే అవతల వాళ్ళకి ఏదన్నా ఇవ్వాలంటే ఏదన్నా గబగబా పరిగెత్తుకుంటూ ఇస్తున్నాం. ఇవాళ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ఆ తీసుకున్న వాళ్ళు మన నుంచి హెల్ప్ పొందిన వాళ్ళకు కూడా వాళ్ళకి కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది లేకుండా పోయింది. కాబట్టి ఏంటంటే లేకుండా పోవటం వల్ల మన శత్రువుల్లాగా లేకపోవటమే కాకుండా మనని శత్రువుల్లాగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా మానవత్వం సర్వనాశనం అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే నాశనం అయిపోయినా మనమే కారణం, బాగుపడ్డా మనమే కారణం. కాబట్టి బాగు చేసుకుంటానికి, మానవత్వం బాగు చేసుకోవటానికి మనం ప్రయత్నిద్దాము. చాలామంది కూడా మన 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 చిన్న రెండు మాటల వల్ల ఏదో చక్కటి మంచి చిరునవ్వు నవ్వి పిచ్చి పట్టిన వాళ్ళందరూ పిచ్చిలు పడి లేకపోతే ఆ పిచ్చాళ్ళలాగా అయిపోయిన వాళ్ళ ఒక చిన్న మన చిన్నటి మా చిన్న మాట వల్ల వాళ్ళు చక్కగా బాగుపడతారేమో, అందువల్ల దానికి కారకులం మనమే ఎందుకు అవ్వకూడదు అని మాత్రం నేనంటాను. కాబట్టి ఏంటంటే దయాగుణము, మనుషుల మీద ప్రేమ, ఒక రకమైన చక్కటి అభిమానము, వాళ్ళు పైకి రావటానికి మనం లిఫ్ట్మెంట్ చేయటానికి కావలసిన చిన్న చిన్నవి ఖర్చు లేని పనులు చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. మనిషిని ప్రేమించటం ఆనందంగా ఉంటుంది కానీ అసహించుకోవటంలో పెద్ద ఆనందం ఏం కాదండి. ఇంకోటి ఏంటంటే మనుషుల్ని మనం శత్రువుల్ని పెంచుకుంటాం వల్ల ఏంటంటే పెంచుకుంటాం వల్ల శత్రుత్వం పెరిగిపోతుంది, మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. కాబట్టి ఇట్లా ఆలోచించి కూడా చూద్దాం మనము చక్కగా ఎంతవరకు మనం ప్రేమించగలుగుతాం మనుషుల్ని, ఎంతవరకు మనం వాళ్ళని మనం అప్రిషియేట్ చేయగలుగుతాం, వాళ్ళ దగ్గర ఉన్న విషయాలు, వాళ్ళకు ఉన్న విషయాల్ని మనం వాళ్ళకి ఎలా గుర్తు చెయ్యాలి అని మాత్రం ఒకసారి గుర్తు చెయ్యాలని మాత్రము మనం గుర్తు పెట్టుకుందాం, సరేనా? సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.